గత ప్రభుత్వం దిశ యాప్ను ప్రవేశపెట్టి ఎవరికీ న్యాయం చేయలేదని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. కూటమి ప్రభుత్వంలో ఘటన జరిగిన 24 గంటల్లోనే బాధితులకు న్యాయం చేస్తున్నామని చెప్పారు. విశాఖ సింహాద్రి అప్పన్నను వంగలపూడి అనిత కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. కప్పస్తంభం ఆలింగనం చేసుకుని అనంతరం స్వామి అంతరాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఈవో త్రినాథరావు ఆమెకు తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం చేశారు. చంద్రబాబు పాలనలో రాష్ట్రానికి పెట్టుబడులు భారీగా వస్తున్నాయని అనిత తెలిపారు.
లాస్ట్ 5 సంవత్సరాలు అసలు స్టీల్ ప్లాంట్ ఉంటుందా ఉండదా, ప్రైవేటైజేషన్ చేసేస్తారు, అమ్మేస్తారు, క్విడ్ ప్రోకో కింద వెళ్ళిపోద్ది అని రకరకాలైన ఆలోచనలో ఉన్న పరిస్థితి దగ్గర నుంచి ఈరోజు స్టీల్ ప్లాంట్ని నమ్ముకున్న ప్రజల్ని అదేవిధంగా ఈరోజు రక్షించుకోవాలన్న బాధ్యతతో సుమారుగా 11,400 కోట్ల రూపాయలని విశాఖ ఉక్కుకి ఈ రోజు మనం సహాయం చేయడం అనేది నిజంగా చాలా శుభపరిణామం కింద భావించాలి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గర దగ్గర 2,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులను కూడా ఈరోజు వితిన్ 6 నెలల కాలంలోనే మనకి రావటం అన్నది కూడా చూస్తూ ఉంటే మనకి ఎంత సెంట్రల్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్కి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి ఎంత పెద్దపీట వేస్తుందో మనందరికీ అర్థం చేసుకోవచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన వేరు, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన వేరు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేస్తే ఆయన కేసులు ఒకటో ఒకటో వాయిదా పడడమో లేకపోతే కోర్టులు కొంచెం ఊరట కలిగించడమో జరిగేది. చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా వితిన్ 10 days లో కంపల్సరీగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదో ఒక ఫండ్ వస్తూనే ఉంది. ఓవరాల్ గా పెట్టుబడులు వెల్లువ అన్నది వస్తుంది. ఈ రోజు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది దావోస్ లో. ఆ ప్లాట్ఫామ్ లో కూడా ఈ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా ప్రసంగించనున్నారు. అది ఒక మంచి అవకాశం కింద భావించాలి.